Guntur బార్ అసోసియేషన్ ఎన్నికల్లో యంగలశెట్టి శివ సూర్యనారాయణ రెండు వందల నాలుగు ఓట్లతో విజయకేతనం ఎగురవేశారు. ఈ మేరకు న్యాయవాదులు, కోర్టు సిబ్బంది శుక్రవారం బార్ అసోసియేషన్ కార్యాలయంలో సూర్యనారాయణను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసి దుస్సాల్వాతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మహిళా న్యాయవాదుల సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారిస్తానని చెప్పారు. తన గెలుపు కోసం కృషి చేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. సీనియర్ల సలహాలు, సూచనలు తీసుకుని న్యాయవాదుల అభ్యున్నతి కోసం కృషి చేస్తానని అన్నారు.
నేను ఈ బార్కి సేవ చేద్దామని చెప్పి ఆల్రెడీ గత నలభై సంవత్సరాల నుంచి నేను బార్కి సేవ చేస్తూనే ఉన్నా, నేను కానీ మా నాన్నగారు కానీ. అలాగే ప్రెసిడెంట్ అయిన తర్వాత కూడా ఎక్కువ సేవ చేయాలని, మరీ ముఖ్యంగా జూనియర్ అడ్వకేట్స్కి కానీ, తర్వాత అలాగే ఉమెన్స్ అంటే లేడీ న్యాయవాదులకు కానీ వాళ్ళకి కావాల్సిన అవకాశ సౌకర్యాలు కానీ, లేడీ అడ్వకేట్స్ చాలామంది ఎక్కువైపోయారు, కానీ వాళ్ళకి సరైన సౌకర్యాలు ఏమీ కల్పించట్లేదు. మరి అంతకుముందు కమిటీలో వాళ్ళు ఏం చేశారనేది నాకు తెలియదు, కానీ నేను ఈ సంవత్సరం ప్రెసిడెంట్గా వచ్చాను కాబట్టి నేను కంపల్సరీగా వాళ్ళకి కావాల్సిన అవసరాలు వాళ్ళ యొక్క రిప్రజెంటేటివ్ ద్వారా తెలుసుకొని వాళ్ళకన్నీ కావాల్సిన సౌకర్యాలన్నీ ఏర్పరుస్తాను. అలాగే జూనియర్ అడ్వకేట్కి బెంచ్కి అండ్ బార్కి ఏదైతే రిలేషన్ ఉందో ఆ రిలేషన్స్ కూడా సరిగా లేదు. జూనియర్స్ సరైన ఇంపార్టెన్స్ ఎవరు ఇవ్వట్లా, ఎదర్ మేబీ క్లర్క్స్ అవ్వచ్చు, లేదా అలాగే జడ్జెస్ కానీ ఎవరన్నా అవ్వచ్చు. వాళ్ళకి సరైన ఇంపార్టెన్స్ ఇచ్చేట్టు, వాళ్ళు సరైన గౌరవం ఇచ్చేట్టు, అలాగే వాళ్ళ కమిషన్స్ కూడా ఇరవై రెండుకి వస్తున్నాయి, వచ్చినట్టుగా నాలుగు వస్తున్నాయి తప్పితే సీక్వెల్గా రావట్లా. దానివల్ల ఏమవుతున్నారంటే యాక్చువల్గా ఇంపార్టెంట్గా అవసరమైన వాళ్ళు ఎవరు సహాయం అందక చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అవి కూడా సరి చేస్తాను డీజే గారితో మాట్లాడి. అలాగే వాళ్ళకి స్టైఫండ్ రావాలి. స్టైఫండ్ కూడా గత తెలుగుదేశం ప్రభుత్వం పదిహేను వేలు ఇస్తానని చెప్పేసి అన్నారు. దాన్ని మేము ఎట్లాగైనా సరే గవర్నమెంట్ ద్వారా తీసుకొని వెళ్ళి దాన్ని మేము సాధించడానికి ప్రయత్నం చేస్తాం.